ఈరోజు మనం కర్తరి కర్మని వాక్యాల గురించి తెలుసుకుందాం. అసలు కర్త అంటే ఏమిటి? కర్మ అంటే ఏమిటి? కర్తను ఎలా గుర్తించాలి? కర్మను ఎలా గుర్తించాలి? అసలు కర్తరి వాక్యం అంటే ఏమిటి? కర్మని వాక్యం అంటే ఏమిటి? కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చడం ఎలా? కర్మని వాక్యాలను కర్తరి వాక్యాలుగా మార్చడం ఎలా? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ టాపిక్ను తెలుసుకోవడం ద్వారా విద్యార్థులకు పరీక్షలలో మంచి మార్కులు రావడమే కాకుండా వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు కూడా ఎంతగానో తోడ్పడుతుంది. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. కర్తరి వాక్యం. కర్త ప్రధానంగా కలిగిన వాక్యం కర్తరి వాక్యం. అసలు కర్త అంటే ఏమిటి? ఒక వాక్యంలో కర్త ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే, ఇచ్చినటువంటి వాక్యంలో ఎవరు, ఏది అని మనం ప్రశ్నిస్తే దానికి జవాబు వచ్చినట్లయితే ఆ వాక్యంలో కర్త ఉన్నట్టు లెక్క. ఉదాహరణకు ఒక వాక్యం తీసుకుందాం. గీత పుస్తకం తెచ్చింది. ఈ వాక్యాన్ని చదివి ఎవరు తెచ్చారు అని మనం ప్రశ్నించుకుంటే గీత అనే సమాధానం మనకు వస్తుంది. అంటే ఈ వాక్యంలో గీత కర్త అని అర్థం. ఇంకొక ఉదాహరణ మనం చూద్దాం. ఇంకొక ఉదాహరణ చూస్తే పాలిచ్చే జంతువు ఆవు. ఈ వాక్యాన్ని మళ్ళీ మనం చదివి దీన్ని ప్రశ్నిస్తే ఏంటని, ఈ వాక్యాన్ని చదివి ఏది పాలిచ్చే జంతువు అని మనం ప్రశ్నించుకుంటే వచ్చిన జవాబు ఆవు. అంటే ఈ వాక్యంలో ఆవు కర్త. ఇంతకు ముందు మనం చెప్పాం కదా, ఎవరు, ఏది అని మనం ప్రశ్నించుకుంటే ఆ వాక్యంలో ఉండేటటువంటి సమాధానం గాని దొరికితే ఆ వాక్యంలో కర్త ఉన్నట్టు. అంటే ఏంటో తెలుసుకోవాలి. కర్మను ఎలా తెలుసుకోవాలో ముందు కర్మని వాక్యం గురించి చూద్దాం. కర్మని వాక్యం అనగా కర్మ ప్రధానంగా కలిగినటువంటి వాక్యం కర్మని వాక్యం. అసలు కర్మను మనం ఏ విధంగా గుర్తించాలి వాక్యంలో? కర్మ అంటే ఏమిటి? ఒక వాక్యంలో కర్మ ఉందా లేదా అని ఎలా తెలుసుకుంటారు? ఒక వాక్యంలో కర్మ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఎవరిని, దేనిని, వేటిని అని మనం ప్రశ్నించుకుంటే దానికి జవాబు ఆ వాక్యం నుంచి వచ్చినట్లయితే ఆ వాక్యంలో కర్మ ఉన్నట్టు. ఒక వాక్యాన్ని మనం ఉదాహరణగా తీసుకుందాం. కౌసల్య రాముడిని చూసి సంతోషించింది. ఇది మనం తీసుకున్నటువంటి వాక్యం. ఇక్కడ మనం ప్రశ్నించుకుంటే ఏమని? కౌసల్య ఎవరిని చూసి సంతోషించింది అంటే జవాబు రాముడిని చూసి కౌసల్య సంతోషించింది. అంటే ఇక్కడ కర్మ రాముడు అని అర్థం. దీనికి ద్వితీయ విభక్తి ప్రత్యయం చేరి అనగా నీ అనేది చేరి రాముడిని అయింది. ఇంతవరకు మనం ఒక వాక్యంలో అనగా ఒక సామాన్య వాక్యంలో కర్తను ఏ విధంగా గుర్తించడం, కర్మను ఏ విధంగా గుర్తించడం మనం తెలుసుకున్నాం. అయితే కర్త అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి, క్రియ అంటే ఏమిటో మనం తెలుసుకోవాలి. ముందుగా కర్త అనగా పని చేయువాడు లేదా పని చేయునది అని అర్థం. కర్మ అనగా ఆ పనిని అనుభవించేది లేదా ఆ పనిని అనుభవించేవాడు కర్మ అని అర్థం. క్రియ అనగా మనకు తెలుసు, క్రియ అంటే పనిని గూర్చి తెలియజేయునది అని అర్థం. ఇప్పటి వరకు మనం కర్త, కర్మ, క్రియ అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఒక వాక్యంలో కర్తను గుర్తించడం, కర్మను గుర్తించడం అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఇప్పుడు కర్తరి వాక్యం అంటే ఏమిటో తెలుసుకోవాలి. కర్తరి వాక్యం అంటే ఏమిటి? ఒక వాక్యంలో క్రియ కర్తను అనుసరించి ఉంటే దానిని కర్తరి వాక్యం అంటారు. అంటే ఇందులో కర్తకు ప్రాధాన్యం ఉంటుంది. అనగా క్రియను చేసేవాడు కర్త. ఉదాహరణకు కొన్ని కర్తరి వాక్యాలను మనం చూద్దాం. కర్తరి వాక్యాలను ఉదాహరణగా చూస్తే మీకు అర్థమవుతుంది. పోతన భాగవతం వ్రాశాడు. మనం ముందు చెప్పినట్టుగా కర్తను గుర్తించాలంటే ఎవరు భాగవతం వ్రాశారు? ఇక్కడేముంది? ఎవరు అనే దానికి సమాధానం పోతన. అంటే పోతన కర్త. ఇప్పుడు మనం కర్త అనగా ఏమని చెప్పుకున్నాం? క్రియను చేసేవాడు కర్త. క్రియ ఏంటి? వ్రాశాడు. ఆ పని చేసింది ఎవరు అంటే కర్త. అలానే రెండవ వాక్యం చూస్తే రవి రాజును చదివించాడు. ఎవరు రాజును చదివించాడు? ఎవరు అంటే రవి. ఏం చేశాడు రవి అంటే చదివించాడు, క్రియను చేసేవాడు. కాబట్టి రవి అనునది కర్త. అలాగే ఇంకొక ఉదాహరణ చూసుకుంటే కవిత్రయం మహాభారతాన్ని అనువదించారు. ఎవరు మహాభారతాన్ని అనువదించారు? ఎవరు అంటే కవిత్రయం. ఇక్కడ కవిత్రయం అనునది కర్త. ఇలా కర్తకు ప్రాధాన్యం ఉండేటటువంటి వాక్యాలను కర్తరి వాక్యాలు అని అంటారు. ఇప్పుడు కర్మణి వాక్యం. కర్మణి వాక్యం అంటే కర్మ ప్రధానంగా కలిగినటువంటి వాక్యం. అనగా ఒక వాక్యంలో క్రియ కర్మను అనుసరించి ఉంటే దానిని కర్మని వాక్యం అంటారు. అంటే క్రియ కర్మను అనుసరించాలి. ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం ఒక వాక్యంలో కర్మను మనం ఏ విధంగా గుర్తించాలి అని. అలాగే అటువంటి క్రియ కర్మను అనుసరించి ఉంటే దానిని కర్మని వాక్యం అంటారు. ఇందులో కర్మకు ప్రాధాన్యం ఉంటుంది. అనగా క్రియ యొక్క ఫలమును పొందునది కర్మ. క్రియ అనగా చేసే పనిని తెలిపేది అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. అలాగే కర్త చేసే పని ఎవరికి లేదా దేనికి లేదా వేటికి సంబంధించి ఉంటుందో అది కర్మ. అయితే మనం ఇప్పుడు కొన్ని విషయాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. కర్తరి వాక్యంలో కర్త సాధారణంగా ప్రథమా విభక్తిలో ఉంటుంది. ప్రథమా విభక్తి అనగా ప్రథమా విభక్తి ప్రత్యయాలు డు, ము, ఉ, లు. ఇక్కడ రాముడు, డు అనేది ప్రథమా విభక్తి ప్రత్యయం. అయితే ఒక్కొక్కసారి ప్రథమా విభక్తిలో ఉండకపోవచ్చు కూడా. ఉదాహరణకు మనం చెప్పుకున్నదే కౌసల్య రాముడిని చూసి సంతోషించింది. ఇక్కడ కౌసల్య కర్త, అలాని ప్రథమా విభక్తి ప్రత్యయం అనేది లేదు. కర్మ జడమైనప్పుడు అంటే ప్రాణం లేనిది, కదలలేనిది అయినప్పుడు కర్మ ద్వితీయ విభక్తిలో ఉండవచ్చు లేదా ఉండకపోవచ్చు. ద్వితీయ విభక్తి ప్రత్యయాలు ని, ను, ల, కూర్చి, గురించి. అయితే మనకి వాక్యాలలో ద్వితీయ విభక్తితో కూడినటువంటివి ద్వితీయ విభక్తి ప్రత్యయాలు ని, ను అనేవి కనిపిస్తూ ఉంటాయి. కానీ కర్మ ప్రాణమున్నదైతే తప్పకుండా ద్వితీయ విభక్తితో ఉండాలి. ఇక్కడ రావణుడు అనేది ప్రాణమున్నటువంటి వ్యక్తి కాబట్టి రావణుడిని చంపెను అనేది వచ్చింది. కర్తరి వాక్యంలో సాధారణంగా కర్త, కర్మ, క్రియ వరుసగా ఉంటాయి. కానీ ఒక్కొక్క చోట కర్మ ముందు ఉండి కర్త, క్రియ తరువాత ఉంటాయి, ఉండవచ్చు. ఇప్పుడు మనం కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చడం ఎలానో తెలుసుకుందాం. ముందుగా కర్తరి వాక్యాన్ని కర్మని వాక్యంలోకి మార్చేటప్పుడు వాక్యం ఎలా ఉందో గ్రహించాలి. కర్త పక్కన చే లేదా చేత ప్రత్యయాలు చేర్చాలి. అలాగే కర్మ ప్రక్కన ద్వితీయ విభక్తి ప్రత్యయం అయినటువంటి నీ, నూలను ఉంటే వాటిని తీసివేయాలి. క్రియకు బడు అనే ప్రత్యయాన్ని చేర్చాలి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. అయితే ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం, కొన్ని వాక్యాలలో అనగా కర్త లేని వాక్యాలలో తృతీయ విభక్తి ప్రత్యయాలు అంటే చే చేత అనే ప్రత్యయాలు రావు. మనం ఉదాహరణలు చెప్పుకున్నప్పుడు మీకు స్పష్టంగా వివరిస్తాను. ఇప్పుడు మనం కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చడం అనే అంశంలో అన్ని తరగతులలో ఇచ్చిన ఉదాహరణలనే తీసుకొని చెప్పుకుందాం. ఇచ్చినటువంటి కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చడం చూద్దాం. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినది సూర్యుడు వెలుగును పంచుతాడు. ఇక్కడ మనం చెప్పుకున్నాం ఒక వాక్యం ఇచ్చినప్పుడు కర్తని ఏ విధంగా గుర్తించడమని. ఎవరిని అంటే ఇక్కడ ఎవరు వెలుగుని పంచుతాడు, దానికి సమాధానం సూర్యుడు. అంటే సూర్యుడు అనేది కర్త. దేనిని పంచుతాడు? వెలుగును పంచుతాడు. ఇది కర్మ. ఇప్పుడు చూడండి, సూర్యుడు వెలుగును పంచుతాడు. దీన్ని మనం కర్మని వాక్యంలో మార్చేటప్పుడు ఏమని చెప్పుకున్నాం? ఏదైతే కర్త ఉంటుందో కర్తకి చే లేదా చేత అనే ప్రత్యయం చేర్చాలి. అలాగే కర్మకి ఉన్నటువంటి ద్వితీయ విభక్తి ప్రత్యయాలు అనగా నీ, నూలను తీసివేయాలి. తప్పకుండా మనం క్రియకు బడు అనే ప్రత్యయాన్ని చేర్చాలి. అలా చేర్చి దీన్ని కర్మని వాక్యంగా రాస్తే సూర్యుడి చేత వెలుగు పంచబడుతుంది. ఇక్కడ క్రియ ఏ కాలంలో ఉందో మనం చూసుకోవాలి. క్రియ ఏ కాలంలో ఉందో దానికి అనుగుణంగా మనం బడు చేర్చి రాయవలసి ఉంటుంది. అలా సూర్యుడి చేత వెలుగు పంచబడుతుంది. అలాగే రెండవ వాక్యం, బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు. ఎవరు బోధించారు అంటే బుద్ధుడు. కాబట్టి బుద్ధుడి చేత ధర్మాన్ని, ఇది కర్మ. నీ అనే ప్రత్యయం తీర్చి, నీ అనే ప్రత్యయాన్ని తీసి ధర్మం బోధించబడింది. అంటే బుద్ధుడి చేత ధర్మం బోధించబడింది. మూడవది, శ్రీకృష్ణ దేవరాయలు కవులను పోషించాడు. ఇక్కడ దీన్ని కర్మని వాక్యంలో మారిస్తే శ్రీకృష్ణ దేవరాయలు చేత కవులు పోషింపబడ్డారు. నాలుగవ వాక్యం, దాతలు గొప్ప దానాలు చేస్తున్నారు. ఇప్పుడు కర్మని వాక్యంలో మారిస్తే దాతలు చేత గొప్ప దానాలు చేయబడుతున్నాయి. ఐదవ వాక్యం, చెట్లు ప్రాణవాయువును అందిస్తున్నాయి. కర్మని వాక్యం, చెట్ల చేత ప్రాణవాయువు అందించబడుతుంది. ఆరవ వాక్యం, ఆమె పాట పాడింది. ఆమె అనేది కర్త కాబట్టి ఆమె చేత పాట పాడబడింది.
ఏడవది, గాంధీజీ వార్ధా స్కీమును ప్రారంభించాడు. దీన్ని కర్మని వాక్యంలో మారిస్తే గాంధీజీ చేత వార్ధా స్కీము ప్రారంభించబడింది. ఎనిమిదవ వాక్యం, బులుసు వెంకటరమణయ్య ఉత్తర దేశయాత్ర గ్రంథాన్ని రాశారు. దీన్ని కర్మని వాక్యంలోకి మారిస్తే బులుసు వెంకటరమణయ్య చేత ఉత్తర దేశయాత్ర గ్రంథం రాయబడింది. తొమ్మిదవ వాక్యం, షాజహాన్ తాజ్మహల్ను నిర్మించాడు. దీన్ని కర్మని వాక్యంలో మారిస్తే షాజహాన్ చేత తాజ్మహల్ నిర్మించబడింది. ఇవి మనకి 8వ తరగతి తెలుగు వాచకంలో ఇచ్చినటువంటి మొత్తం కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చడం. ఇప్పుడు 9వ తరగతిలో మనకిచ్చినటువంటి కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా, కర్మని వాక్యాలను కర్తరి వాక్యాలుగా మార్చడం మనం చూద్దాం. 9వ తరగతిలో మొట్టమొదట ఇచ్చినటువంటి కర్తరి వాక్యం రవి జామకాయను తిన్నాడు. దీన్ని కర్మని వాక్యంలోకి మారిస్తే రవి చేత జామకాయ తినబడింది. రెండవది, భావన ప్రాజెక్టు పనిని పూర్తి చేసింది. కర్మని వాక్యంలోకి మారిస్తే భావన చేత ప్రాజెక్టు పని పూర్తి చేయబడింది. మనం చెప్పుకున్నాం కదా, కర్తకి చే లేదా చేత అనే ప్రత్యయం చేర్చాలి. కర్మని వాక్యంలో మార్చేటప్పుడు కర్మకున్నటువంటి ద్వితీయ విభక్తి ప్రత్యయం నీ నూలను తీసేయాలి. క్రియకు తప్పనిసరిగా బడు అనేది చేర్చాలి. అలాగే మూడవ వాక్యం, హర్షిత్ కబడ్డీ జట్టును గెలిపించాడు. దీన్ని కర్మని వాక్యంలో మారిస్తే హర్షిత్ చేత కబడ్డీ జట్టు గెలిపించబడింది. ఇవి మనకి ఒక పాఠంలో కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చమని ఇచ్చారు. తర్వాత కర్మని వాక్యాలను కర్తరి వాక్యాలుగా మార్చడం అనేది ఇవ్వడం జరిగింది. దానిలో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి కర్మని వాక్యం చూస్తే చెట్టు కవిత ఇస్మాయిల్చే రాయబడింది. ఇది కర్మని వాక్యం, ఎందుకంటే బడు అనే ప్రత్యయం మనకి చివరి కనిపిస్తుంది. దీన్ని కర్తరి వాక్యంలోకి మారిస్తే చెట్టు కవిత ఇస్మాయిల్ రాశాడు. రెండవ కర్మని వాక్యం గాంధీజీ గారి చేత ఉప్పు సత్యాగ్రహం నడపబడింది. దీన్ని కర్తరి వాక్యంలోకి మారిస్తే గాంధీజీ గారు ఉప్పు సత్యాగ్రహం నడిపారు. మూడవ వాక్యం చికాగోలో స్వామి వివేకానంద గారిచే గొప్ప ఉపన్యాసాలు ఇవ్వబడ్డాయి. దీన్ని కర్తరి వాక్యంలోకి మారిస్తే చికాగోలో స్వామి వివేకానంద గారు గొప్ప ఉపన్యాసాలు ఇచ్చారు. తర్వాత పాఠంలో ఇచ్చినటువంటి కర్మని వాక్యాలను కర్తరి వాక్యాలుగా మార్చడం చూద్దాం. ఇందులో మొట్టమొదటిది చంద్రుని చేత చల్లని వెన్నెల ఇవ్వబడుతుంది. దీనికి కర్తరి వాక్యం చంద్రుడు చల్లని వెన్నెలను ఇస్తాడు. రెండవ వాక్యం రైతులు రైతుల చేత పంటలు పండింపబడతాయి. ఇక్కడ చూడండి, క్రియ ఏ కాలంలో ఉందో మనం చూసుకోవాలి. ఇప్పుడు దాన్ని కర్తరి వాక్యంలోకి మారిస్తే రైతులు పంటలను పండిస్తారు. మూడవ కర్మని వాక్యం చెట్ల చేత ప్రాణవాయువు అందించబడుతుంది. దీన్ని కర్తరి వాక్యంలోకి మారిస్తే చెట్లు ప్రాణవాయువును అందిస్తాయి. నాలుగవ వాక్యం గోపి చేత మొక్క నాటబడింది. దీన్ని కర్తరి వాక్యంలోకి మారిస్తే గోపి మొక్క నాటాడు. ఇవి మనకి 9వ తరగతిలో ఇచ్చినటువంటి మొత్తం కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చడం, కర్మని వాక్యాలను కర్తరి వాక్యాలుగా మార్చడం. ఇప్పుడు మనం 10వ తరగతిలో ఇచ్చినటువంటి కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చడం, కర్మని వాక్యాలను కర్తరి వాక్యాలుగా మార్చడం మనం తెలుసుకుందాం. ఇందులో కింది కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి కర్తరి వాక్యం ఎల్లమ్మ పండ్లను అమ్మింది. దీన్ని కర్మని వాక్యంగా మారిస్తే ఎల్లమ్మచే పండ్లు అమ్మబడ్డాయి. రెండవ వాక్యం ఆమె బిడ్డను చదివించింది. దీన్ని కర్మని వాక్యంగా మారిస్తే ఆమె చేత బిడ్డ చదివించబడింది. మూడవ కర్తరి వాక్యం వైద్యుడు వైద్యం చేశాడు. దీన్ని కర్మని వాక్యంగా మారిస్తే వైద్యుడి చేత వైద్యం చేయబడింది. నాలుగవ వాక్యం అతడు కండక్టర్ ఉద్యోగం చేశాడు. దీన్ని కర్మని వాక్యంగా మారిస్తే అతని చేత కండక్టర్ ఉద్యోగం చేయబడింది. ఐదవ వాక్యం వారు పిల్లవాడిని కాపాడారు. దీన్ని కర్మని వాక్యంగా మారిస్తే వారిచే పిల్లవాడు కాపాడబడ్డాడు. ఇవి మనకి అన్ని తరగతుల్లో అన్ని పాఠ్యాంశాలలో ఇచ్చినటువంటి కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చడం, కర్మని వాక్యాలను కర్తరి వాక్యాలుగా మార్చడం. తరువాత తరగతిలో మనం ఇంకొక వ్యాకరణాంశం గురించి మనం తెలుసుకుందాం.